నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనకిష్టమైన వాళ్ళు మనం దూరం పెడితే అస్సలు ఆ సమయంలో ఏం తోచని పరిస్థితి గురుగారు. సో అందరికీ కూడా రిలేషన్షిప్ బాగుండాలి అంటే ఎలాంటి పరిహారం చెప్తారు గురుగారు?
అంటే ధర్మబద్ధమైనటువంటి వివాహము అయిన తర్వాత భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, లేదా ఇవాళ రేపు ఇంట్లో ఒక తండ్రికి కొడుకుకు కూడా చక్కటి రిలేషన్షిప్ ఉండటం లేదు.
అవును గురుగారు.
సో ఓవరాల్గా ఏదో ఇక్కడ నేను ఆ పలానా అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆ పలానా అమ్మాయి నాకు అంటే లైక్ నాకు నేను చెప్పినట్టు వినాలి, ఏదో vashikarana లాగా కానీ, లేదా పలానా అబ్బాయి నేను ఇష్టపడుతున్నాను అనేటువంటి ఇవంతా కూడా అధర్మమైనటువంటి పనులు. ఎప్పుడైనా కూడా ధర్మానికి సంబంధించినటువంటి పనులు, ధర్మానికి సంబంధించినటువంటి వశీకరణలే పనిచేస్తవి, అవే చేయాలి. సో కొందరు వారి వారి వ్యక్తిగత జీవితం కోసము, ప్రమోషన్స్ కోసము నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఇవాళ రేపు ఫేస్బుక్లో కూడా గుప్త నిధులు తవ్వబడను అని కూడా వారు డైరెక్టు పోస్టరు పెట్టేసి వాళ్ళు కాల్ మీ అని చెప్పి మెసేజ్ పెడుతున్నారు. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ఇది ఏదో మొన్న ఒకరు పంపారు. ఏంది ఇది ఏమిటి అంటే అది చూస్తే మనకే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాంటివి ఏవి కూడా నమ్మవద్దు. ఎందుకంటే వ్యూవర్స్ దాన్ని చూసి నాకు ఒకరు పెట్టారు, గురుగారు మాకు కూడా దీనికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, అవుతాయా? అంతా ఉండదు. ఎందుకంటే జాతకంలో ఉండేటువంటి జెన్యున్ పర్సన్స్ని ఎవరు నమ్మట్లేదు. ఇక్కడ నాగ సాధువట వీళ్ళెవరో, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ సమస్యలు, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం, సంసారం సమస్యలు, వ్యవసాయ ఫలితాలట. అరే గుప్త నిధులు వెలికి తీయబడినట. ఏంది ఇది? మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి మీకు జాతకం చెప్పబడినట.
అట్లా ఉంటుంది పరిస్థితి. సో డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది మనకు శాస్త్రంలో ఉన్నటువంటిది.
అవును గురుగారు.
సో ముఖం చూసి చెప్పడము, పేరు చూసి చెప్పడము, చేయి చూసి చెప్పడము, దేని దానికి ఒక ఆస్ట్రాలజీ అది. ఇప్పుడు ఒక MBBS doctor MBBSA, MD doctor MDA, RMP ఆర్ఎంపీఏ. ఎక్కడనో గ్రామంలో చిన్న తరహా ఉండేటువంటి వారు ఎవరికి వారే. ఇక్కడ ఎవరి విద్య వారిదే.
అవును.
సో నీకు ఒక గోళీతో తక్కువ అవుతుంది అనుకుంటే ఆర్ఎంపీ సరిపోతుంది. చక్కటి ఎండిని కలవాలి, నా హెల్త్ రిలేటెడ్ నేను చూసుకోవాలి అనుకుంటే ఎండి దగ్గరికి వెళ్ళాలి. అంతేగాని ఈ ఆర్ఎంపీ సజెషన్ చేసిన దగ్గరికో లేదా ఇంకో కొన్ని కొన్ని వెళితే మనకు హెల్త్ ఇష్యూస్ అప్పటి మందం తాత్కాలికంగా ఓకే, పర్మనెంట్ సొల్యూషన్ అనేటువంటిది దొరకదు. సో జాతకరీత్యా కూడా విద్య ఉన్నటువంటి గురువుల వద్దకు వెళ్ళాలి. వారి ముఖంలో వక్షస్సు కావచ్చు, అదంతా అర్థమైపోతుంది మనకు. ఏదో గడ్డాలు మీసాలు పెంచేసుకొని మాట్లాడితే అయిపోదు. కనుక ప్రేక్షకులు కూడా దీన్ని అబ్జర్వ్ చేసుకోవాలి, విన్నారా? కనుక వశీకరణ అనేటువంటిది ఉండదు. ఉండదు అంటే ఆ విద్య వేరు, దానికి సంబంధించింది, అది ధర్మానికి సంబంధించిందే చెయ్యాలి. ఎవరైతే భార్యాభర్తలకు కాస్త గొడవ జరుగుతూ ఉన్నది, సో దానికి సంబంధించింది ఒకటి ఉంటుంది, ఒక వస్తువు ఉంటుంది. అది ఒకానొక సమయంలో ఒకానొక నక్షత్రం వచ్చినప్పుడు ఒక వేరును తీసుకొని రావాలి. ఉదాహరణకు ఉత్తరేణి, ఉత్తరేణి నాకు తెలుసు కదా, ఉత్తరేణి చెట్టు. ఉత్తరేణి చెట్టు యొక్క ఆ యొక్క వేరును సేకరించి దానికి కాస్త పసుపు కుంకుమ వేసి ధూపం వేసి దానిని ఒక తాయెత్తు రూపకంగా చేసి మెడల వేసుకోవాలి, లేదా నడుముకైనా కట్టుకోవాలి.
ఓకే.
దీనివల్ల అద్భుతమైనటువంటి వశీకరణ జరుగుతుంది. దీంతో పాటుగా గోమతి చక్రాలు అంటారు. 9 గోమతి చక్రాలను తీసుకోవాలి. 9 9 భర్త పడుకునేటువంటి ఆ యొక్క పిల్లో ఉంటుంది కదా, ఆ పిల్లోలో మనకు పిల్లో కవర్లో దాన్ని దూర్చాలి, లేదా పిల్లో కింద పెట్టాలి. ఇలా 9 రోజులు పెట్టిన తర్వాత భర్త వద్ద పెట్టినటువంటి ఈ యొక్క గోమతి చక్రాలను భార్యకు, భార్య దగ్గర పెట్టినటువంటివి ఇవి అటు అవిటి షిఫ్ట్ చేయాలి. చేసిన తర్వాత 3 రోజులు అయిన తర్వాత వాటిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పారేయాలి.
ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో పాలను తీసుకొని కాస్త ఇలాచీ పౌడర్ను వేసి ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం అని మంత్రియాలి.
అంటే ఆ గ్లాస్కా?
గ్లాసులో పాలు, పాలల్లో ఇలాచీ పొడిని వేసి చక్కగా కూడా ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం అని మంత్రించి ఒక 108 సార్లు మీ భర్తకి ఇవ్వండి ఆ పాలను.
ఓకే.
100కు 100% ఒక 11 రోజులలోనే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది.
ఓకే.
ఇక అంటే ఇవి వీటి వల్ల మనకి ఎఫెక్ట్ ఉండదు. దీపము చీకటిని మింగింది. సో దీపం వెలిగించిన తర్వాత దాని నుంచి ఏమొస్తుంది?
వెళ్తురు.
పొగ వస్తుంది. సో దీపము చీకటిని మింగింది.
అవును.
సో చీకటి అంటే ఏమిటి? నలుపు రంగులో ఉంటుంది. ఒక దీపం వెలిగించిన తర్వాత దాని నుండి వచ్చేటువంటి పొగ ఏ కలర్లో ఉంటుంది? బ్లాక్ కలర్లో ఉంటుంది.
వైట్.
ఓకే, పొగ కనుక అది కర్మ చేసుకుంది. మనము కూడా ఈ వశీకరణాన్ని అదని ఇదని చేసుకుంటే కర్మను మన మీద వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, డబ్బులు ఇవ్వాలి, వాడు మనకు డబ్బులు తెచ్చి ఇవ్వాలి. సో పసుపు కొమ్ముతో ఒక వశీకరణ ఉంటుంది. అది చేస్తే తప్పకుండా వాడు మనకు 41 నుంచి 108 రోజులలో డబ్బులు తెచ్చి ఇచ్చేస్తాడు, అంతే.
ఓకే.
అంటే మన డబ్బులు అక్కడ ఉన్నాయి, మనం బాధపడుతున్నాం అనుకుంటే ఇది ధర్మం. ఈ విధంగా ఉంటవి కొన్ని కొన్ని ట్రిక్స్, అవి చేసుకుంటూ ఉండాలి. రోజు భార్యాభర్తలు పడుకునేటప్పుడు గోధుమ రిలేటెడ్ ఉండేటువంటి లడ్డూను తిని పడుకోవడం వల్ల ప్రేమ అనేటువంటిది పెరుగుతుంది. కాస్త తేనెను తీసుకొని స్వీకరించడం వల్ల కూడా పడుకునే సమయంలో అన్యోన్యత అనేటువంటిది పెరుగుతుంది. సో ఓవరాల్గా వ్యక్తిగత జాతకరీత్యా వారికి నడిచే దశ అంతర్దశలను బట్టి వారికి కొన్ని ట్రిక్స్ ఇవ్వడం వల్ల తప్పకుండా సక్సెస్ రేట్ అనేది వారికి ఉంటుంది, అంతే.
ఓకే గురుగారు, రిలేషన్షిప్ బాగుండడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.